విఘ్నేశ్వర షణ్ముఖ భారతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and Vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. 2024 జనవరి కర్కాటక రాశి వారికి మాస ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. 2024 జనవరిలో గ్రహ సంచారం ఇలా ఉంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ 15వ తేదీన మకర సంక్రమణం చేస్తున్నాడు. కుజుడు ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు వృశ్చికంలో వక్రగమనం చేస్తూ జనవరి 2వ తేదీ వక్రత్యాగం చేసి 7వ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గురువు తన మిత్రక్షేత్రమైన మేషంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు వృశ్చికంలో సంచారం చేస్తూ 19వ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశి అయిన కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలోను కేతువు కన్యలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహ సంచారాన్ని అనుసరించి కర్కాటక రాశి వారికి జనవరి మాస ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కలిపి కర్కాటక రాశిలో ఉంటాయి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. జనవరి నెలలో కర్కాటక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వాహనాలు, భవనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు ఈ మాసం అనుకూల ఫలితాలు ఇస్తుంది. కష్టపడి చదివి అనుకున్న ఫలితాలు సాధించగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు ఈ మాసం వాయిదా వేసుకోవడం మంచిది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి రెండవ వారం తర్వాత అనుకూల ఫలితాలు ఉంటాయి. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి 15వ తర్వాత పదోన్నతులు లభించే అవకాశం ఉంటుంది. ప్రైవేటు రంగ ఉద్యోగస్తులకు స్థాన మార్పులు లేదా ఉద్యోగంలో మార్పులు ఉంటాయి. వ్యాపార రంగంలో వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి ఉంటుంది. కొత్త బ్రాంచీలు పెట్టడం ద్వారా వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉంటుంది. జనవరి చివరి వారంలో కొంచెం జాగ్రత్తతో వ్యవహరించడం అవసరం. కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నందున ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మొదటి 2 వారాలు అనుకూలంగా ఉంటుంది. వివాహం అయిన వారికి చివరి వారంలో జీవిత భాగస్వామితో చిక్కులు చికాకులు ఏర్పడి గొడవలకు దారితీసే అవకాశం ఉంటుంది. సంతానం విషయానికి వస్తే రెండవ వారంలో సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఇది కేవలం గోచార ఫలితం మాత్రమే. గోచార ఫలితాలు జన్మజాతక చక్రంపై ఆధారపడి ఉంటాయి. కనుక పూర్తి ఫలితాలు తెలుసుకోవాలి అనుకునేవారు వారి జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవడం ద్వారా పూర్తి ఫలితాలను తెలుసుకోవచ్చును. కర్కాటక రాశి వారికి ఈ మాసంలో అనుకూలమైన రోజులు 3, 4, 10, 12, 19, 21, 25, 30. ఈ రోజుల్లో నూతన పనులు ప్రారంభించడము, నూతన వస్తువులు కొనుగోలు చేయడం వంటి పనులను చేయవచ్చును.
ఈ మాసంలో ప్రతికూలమైన రోజులు 5, 9, 14, 19, 23, 28. ఈ రోజులు ప్రతికూలంగా ఉంటాయి. కనుక నూతన వస్తువులు కొనుగోలు చేయడం, నూతన పనులు ప్రారంభించడం వంటివి వాయిదా వేయడం మంచిది. వాయిదా వేయలేని పక్షంలో చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ దైవబలంతో ముందుకు వెళ్ళండి. అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ప్రతిరోజు ఉదయం పడమర వైపు తిరిగి హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అంతా మంచిగా జరుగుతుంది.